నెల్లూరు జిల్లా ఆత్మకూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద భారీ చోరీ జరిగింది. ఏస్పేటకు చెందిన చిలకపాటి శ్రీను అనే వ్యక్తికి చెందిన స్థలాన్ని అదే గ్రామానికి చెందిన సభా బేగం అనే మహిళకు అమ్మేందుకు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దకు వచ్చారు. ఆమె వద్ద నుండి నగదు తీసుకుని తన కారులో ఉంచి సభా బేగం అనే మహిళకు రిజిస్ట్రేషన్ చేయించేందుకు కార్యాలయం లోపలికి వెళ్లారు. సుమారు ఇరవై నిమిషాల పాటు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే రిజిస్ట్రేషన్ పనుల నిమిత్తం ఉండాల్సి వచ్చింది. ముందుగానే రెక్కీ నిర్వహించిన దొంగలు అదును చూసి కారు అద్దాలు పగలగొట్టి ఎనిమిది లక్షల తొంభై వేల నగదును ఎత్తుకెళ్లారు. చోరీ జరిగినట్లుగా గుర్తించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కారు వద్దకు చేరుకున్న పోలీసులు చోరీ జరిగిన విధానాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు.
మళ్ళీ అతనికి ఇచ్చి పోయి ఛార్జింగ్ వైర్ తీసుకుని వచ్చిన. అప్పటికి లెక్కేసుకొని జాగ్రత్త చేసుకున్నాడు. బండిలోనే ఉండండి, అతను దిగలేదు. మా బండి ఒక ఇరవై నిమిషాలు గ్యాప్ వచ్చింది సార్ బండికి మాకు, అంతే.
అంతే, ట్వంటీ మినిట్స్ గ్యాప్. లోపలికి వెళ్ళడం కంప్లీట్ అయినట్టు ట్వంటీ మినిట్స్ టైం
ఉన్నారు కూర్చొని.
సార్. కాదు, అక్కడ త్రీ మెంబర్స్ ఉన్నారు, జ్యూస్ ఆయన అక్కడ ఉన్నారు, అక్కడ ఇద్దరు జనాలు ఉన్నారు, వీళ్ళంతా జనాలు.
ఫ్రెండ్ ఇచ్చే
क्या नाम है? क्या नाम है?
ఖాళీ.
పోరా పుల పులే వాడే.
పట్టుకోవచ్చులే.
ఏఎస్పేటకు చెందిన వ్యక్తి కదా.
ఓకేలో చుప్కే మా అమ్మకి ఐడెంటిఫై వస్తే నామ్ రక్తనెల్లికి.
అన్నారు ఇక్కడ
ల్యాండ్ ల్యాండ్ ఏస్పేటలో నేను అమ్మానండి, నేను అమ్మాను.
ఏం నువ్వు అమ్మావా? ఈయన అమ్మాడు, కొనుక్కున్నాడు, డబ్బులు ఇచ్చారు ఆల్రెడీ వీళ్ళకి. ఫ్లాట్ ఫ్లాట్
హవా వేగం ఉంది, ఆన్ ప్లాట్ ఏస్పేట.
ఇంకేం చెప్పమ్మా, బాగా చెప్పు. ఇద్దరు ఏఎస్పేట వాస్తవ్యులే. ఏఎస్పేటలో పొలము అమ్ముకు అసలు వెళ్తారు.
స్థలం.
వచ్చినప్పుడు దుబావం జరిగిపోయింది.